MKM Bulls మేస్త్రి ఖాదర్ మస్తాన్ గారు, యద్దనపూడి శ్రీ కనకదుర్గమ్మ తల్లి గంగా భవానీ ఆశీస్సులతో ARY bulls Pedakakani Guntur జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మేస్త్రి ఖాదర్ మస్తాన్ గారు తనయుడు బాషా గారు కూడా ఆస్ట్రేలియా నుంచి రావడం జరిగింది. లెఫ్ట్ గిత్త కపిడి గిత్త వారిది, రైట్ గిత్త ARY bulls Pedakakani వారిది.
ఇక్కడ చీర కూడా తీసాను.
చూడలేదు నాన్న, చూడలేదు.
బాబు చీర నీదేనా? ఎవరిది తెచ్చువా? ఎక్కడిదా చీర అది?
300 అడుగుల దూరాన్ని 1 నిమిషంలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
MKM Bulls మేస్త్రి ఖాదర్ మస్తాన్ గారు, యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా, కనకదుర్గమ్మ తల్లి గంగా భవాని ఆశీస్సులతో ARY Bulls పెదకాకాని, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 36 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ వెనుకంజలో ఉన్నవి. MKM Bulls మేస్త్రి ఖాదర్ మస్తాన్ గారు, యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా. ఈ జత ప్రదర్శన తదుపరి వెంటనే ప్రదర్శన రావాల్సిన వారు శ్రీ మహానందీశ్వర స్వామి ఆశీస్సులతో ఎద్దనపల్లి పెద్దబ్బాయి బుజ్జి మెమోరియల్స్ why Manoj Chowdary గారు, రావిపాడు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 54 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మేస్త్రి ఖాదర్ మస్తాన్ గారు, యద్దనపూడి, కనకదుర్గమ్మ తల్లి గంగా భవాని ఆశీస్సులతో ARY Bulls పెదకాకాని, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అప్పూరి మీ యొక్క ఆవును తీసుకొని గ్యాలరీ వద్దకు రండి. అప్పు రావు.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. MKM Bulls మేస్త్రి ఖాదర్ మస్తాన్ గారు, యద్దనపూడి, బాపట్ల జిల్లా, కనకదుర్గమ్మ తల్లి గంగా భవానీ ఆశీస్సులతో ARY Bulls Pedakakani, Guntur జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కర్ణాటక ఒక్క చేతితో ఉపయోగించాలి. 15వ జత రెడీగా ఉండాలి. 15వ జత రెడీగా ఉండాలి. కారు కట్టుకుని. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 34 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. MKM Bulls మేస్త్రి ఖాదర్ మస్తాన్ గారు, యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా, కనకదుర్గమ్మ తల్లి గంగా భవానీ ఆశీస్సులతో ARY Bulls Pedakakani, Guntur జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. Yaddanapalli Peddabbayi Bujji memorials why Manoj Chowdary గారు, రావిపాడు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 11 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. MKM Bulls మేస్త్రి ఖాదర్ మస్తాన్ గారు యద్దనపూడి కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో, గంగా భవానీ ఆశీస్సులతో ARY Bulls Pedakakani Guntur జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అటువైపు ఇటువైపు లైన్స్ పూర్తిగా టచ్ అవ్వాలి. విజిలేసిన తర్వాతే రాడ్ తీయాలి. ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 9 నిమిషాల 32 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 49 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 5 నిమిషములు ఉన్నది. 5 నిమిషములు ఉన్నది. MKM Bulls మేస్త్రి ఖాదర్ మస్తాన్ గారు యద్దనపూడి 4 నిమిషములు ఉన్నది.
ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 16 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్ ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మేసరి ఖాదర్ మస్తాన్ గారు, యద్దనపూడి. శ్రీ కనకదుర్గమ్మ తల్లి గంగా భవాని ఆశీస్సులతో ARY Bulls Pedakakani Guntur జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నారు. 3 నిమిషములు ఉన్నది. MKM Bulls మేస్త్రి ఖాదర్ మస్తాన్ గారు, యద్దనపూడి, ARY Bulls Pedakakani. తొమ్మిదవ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 46 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 42 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 2 నిమిషముల ఉన్నది. 2 నిమిషముల ఉన్నది. ఈ రౌండ్లో 233 అడుగుల దూరాన్ని లాగితే నాలుగో స్థానంలోను, మూడవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి. మరలా తిరిగి 161 అడుగు దూరాన్ని లాగాలి. 233 అడుగుల దూరాన్ని లాగితే నాలుగో స్థానంలోను, ఈ రౌండ్లో 144 అడుగుల దూరాన్ని లాగితే ఐదో స్థానంలోను, 233 అడుగుల దూరాన్ని లాగితే నాలుగో స్థానంలోను, మూడవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి 161 అడుగు దూరాన్ని లాగాలి. ఒక్క నిమిషమే ఉన్నది. ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి 161 అడుగు దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు ప్రస్తుతానికి.
30 సెకండ్లు ఉన్నది. 14 నిమిషముల 38 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది 3000 అడుగుల దూరాన్ని. సమయం పూర్తయింది. MKM Bulls మేస్త్రి ఖాదర్ మస్తాన్ గారు, యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా, కనకదుర్గమ్మ తల్లి గంగా భవానీ ఆశీస్సులతో ARY bulls Pedakakani, Guntur జిల్లా వారి జత లాగిన దూరము 3006 అడుగులు. 3006 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి 4వ స్థానంలో కొనసాగుతున్నాయి.